కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ తెనాలి రామకృష్ణ కథల్లో ఒక చిన్న కథ. మరి ఈ కథలోకి వెళ్దామా? కథ ఏమిటంటే అసూయ. అసూయ అంటే ఎలా ఉంటుంది, మనిషి మీద మనిషికి ద్వేషం ఎలా పుడుతుంది అనే విషయం మీద ఈ చిన్న కథ అన్నమాట. రాయల వారికి రామలింగడు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అతనికి అపారమైన తెలివితేటలు ఉన్నాయి. చాలా ఏ విషయాన్నైనా సరే, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితినైనా సరే చాలా చక్కగా చేయగలుగుతాడు రామలింగడు. అందువల్ల ఏమవుతుందంటే ప్రతిసారి కూడా మన రాయలవారు మన రామలింగడిని మెచ్చుకుని ఎన్నో రకాల కానుకలు ఇస్తూ ఉంటే అందులో ఉన్న కవులందరికీ కూడా ఈర్ష్య ద్వేషాలు పుట్టుకొస్తున్నాయి. అలాంటి దాంట్లో కొంతమంది ఉద్యోగులు రామలింగడు అంటే అసూయగా అయిపోయింది. ఎలాగైనా సరే రామలింగన్ని కొలువులో దోషిగా నిలబెట్టాలని అనుకున్నారు. వాళ్ళల్లో ఒకడైన రామ్ శర్మ చెప్తున్నాడు మిగతా కవులతో, నా దగ్గర మంచి పథకం ఉంది, అలా చేస్తే రామలింగడు అవమానం భరించలేక కొలువు వదిలి పారిపోవడం ఖాయం అంటూ తను ఏం చేద్దాం అనుకున్నాడో ఆ పథకాన్ని అంతా కూడా మిగతా వాళ్ళకి చెప్పాడు. మన్నాడు రామ్ శర్మ పరుగున వచ్చి, నేను ఘోరమైన నేరాన్ని కళ్ళారా చూశాను ప్రభు, దాన్ని చేసింది మన ఆస్థానంలో ఉన్న వ్యక్తే అన్నాడు భయంగా ధైర్యంగా. నిజం చెప్పు, దోషులు ఎంతటి వారైనా శిక్ష తప్పదు అంటూ అభయమిచ్చారు రాయలవారు. నిన్న రాత్రి మన ఖజానాలోంచి ఒక వ్యక్తి వజ్రాలను దొంగిలించడం చూశాను నేను. ఆ వ్యక్తి ఎవరో కాదు, మన రామలింగడే అన్నాడు. అతడే దొంగను నువ్వు ఎలా నిరూపించగలవు, నిరూపిస్తావా అన్నారు రాయలవారు. నిజం నిప్పులాంటిది, అందుకే నిప్పుల్లో ఎర్రగా కాల్చిన కడ్డీని రామలింగడి చేతిలో పెట్టించండి, చెయ్యి కాలకపోతే అతడు నిర్దోషి అన్నాడు రామశర్మ. నాపై నేరాపరణ జరిగింది కాబట్టి అలాగే కానివ్వండి అన్నాడు రామలింగడు. భటులు ఎర్రగా కాల్చిన కడ్డీని పళ్ళెంలో పెట్టుకుని తెస్తున్నారు. రామలింగడు ఆ కడ్డీని చేతిలోకి తీసుకోబోతూ, రామశర్మ గారు, మీరే స్వయంగా ఆ కడ్డీని నా చేతిలో పెట్టండి, నిప్పును ముట్టుకుంటే దోషులు చేతులే కాలుతాయి కదా, మీరు భయపడాల్సింది ఏమీ లేదు అన్నాడు. రాయలవారు కూడా రామలింగడినే బలపరచడంతో భయపడిన రామశర్మ, రామలింగడి మీద అసూయతో ఇలా నాటకం ఆడాను అంటూ క్షమించండి ప్రభో, తప్పు చేశానంటూ రాయలవారిని కాళ్ళ మీద పడిపోయాడు.
ఇంకెప్పుడు అసూయతో ఇలాంటి అసత్యాన్వేషణ నేను చెయ్యను అని రామశర్మ గట్టిగా రాయలవారు అన్నారు. ఏమిటి ఇలాంటి మాటలు, ఇలా చేయడం అన్న బాగుందా అని రామశర్మను గట్టిగా మందలించి అక్కడి నుంచి పంపించేశారనమాట. చూసారా మరి మన రామలింగడి తెలివితేటలు ఎలా చేశాయో. మరొక చిన్న సంఘటన విశ్వాసం. ఒకరోజు సభ ముగించిన తర్వాత రాయలవారు రామలింగడు ఇద్దరు మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. మాటల సందర్భంలో రాయలవారు వంకాయ రుచి గురించి తెగ వర్ణించి చెప్పారు. దానికి రామలింగడు కూడా ఏకీభవించాడు. కాదు, వంకాయపై కొన్ని పద్యాలు కూడా చెప్పేశాడు. దానికి రాయలవారు సంతోషించి ఎప్పుడైనా ఇద్దరం కలిసి వంకాయ కూర తిందాము అన్నారు. ఆ సంఘటన జరిగిన చాలా రోజుల తర్వాత రామలింగడిని భోజనానికి ఆహ్వానించారు రాయలవారు. ఊహించినట్టుగానే అక్కడ వంకాయ కూర వడ్డించారు. రాయలు కూరను కాస్త రుచి చూసి, ఛ, ఇదేం కూర, ఇంత చెత్త కూరను ఎలా తింటున్నారు అని దాని నిండా గింజలే అంటూ చేదరించుకున్నారు. రామలింగడు కూడా, అవును ప్రభు, వంకాయ, పైగా ఇందులో ఎలాంటి పోషకాలు ఉండవు అన్నాడు. రాయలకి కొద్ది రోజుల కింద జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. అదేమిటి రామలింగ, అప్పుడేమో వంకాయ కూర చాలా అద్భుతంగా ఉందని పద్యాలు కూడా చెప్పావు, పాటలు పాడావు, మరి ఇప్పుడు మాట మార్చావేంటి అన్నారు కోపంగా. వెంటనే రామలింగడు, నేను మీ కొలువులో ఉండేవాడిని కాబట్టి మీరు పొగిడితే నేను పొగిడాను, మీరు బాలేదంటే నేను కూడా అలాగే అన్నాను. నేను మీకు విశ్వాసంగా ఉంటాను అని, కానీ వంకాయ కాదు కదా అన్నాడు వినయంగా. రామలింగడి సమయస్ఫూర్తికి మెచ్చిన రాయలవారు బహుమతులతో రామలింగని సత్కరించి పంపించారు. మరొక చిన్న సంఘటన ఏమిటంటే గుడ్డి వాళ్ళ సంఖ్య. ఒకనాడు రామలింగడు సభకి రాబోతున్నాడని తెలియగానే అతని తెలివితేటలను పరీక్షించడానికి రాయలవారు ఒక ఏర్ ఒకటి ఏర్పాటు చేశారు. సభికులందరూ తమ దుస్తుల్లాంటివే అందరూ ఒకే రకం వేసుకున్నారు. అందరూ కూర్చున్నాక రామలింగని సభలోకి ప్రవేశించమని కబురు పంపారు. సభలో అడుగుపెట్టిన అందరినీ చూస్తూ ఇది తనకొక పరీక్ష అని, సభికుల్లో రాజు ఎవరైనది కనుక్కోవాలనే బాధ్యత తనపై ఉందని రామలింగడు గ్రహించాడు. మరుక్షణమే అతనికి రాజు అయినది ఎవరో తెలిసిపోయింది. అతను రాజు రాజుకేసి నాలుగు అడుగులు వేసి ఆయనకు అంత దూరంలో ఆగి వంగి నమస్కారం చేశాడు. రాయలవారు రామలింగడి తెలివితేటలకు ఆశ్చర్యమో ఆనందమో కూడా వచ్చింది.
కలిగింది. ఘో అతనికి ఘనమైన సన్మానం చేశారు. తర్వాత ఆయన రామలింగడితో, నన్ను ఎలా పోల్చుకోగలిగావు అని అడిగాడు. ప్రభు, అందరి కళ్ళు తమ మీదే ఉన్నాయి. తమ కళ్ళు ఏ ఒక్కరి మీద నిలవకుండా అందరినీ కలియజూస్తున్నాయి. దాన్ని బట్టి తమరే సభలో ప్రధానమైన వ్యక్తిని సులువుగా పోల్చగలిగాను అన్నాడు రామలింగడు. ఒకసారి రాయల ఆస్థానంలో మనుషుల్లో గుడ్డివాళ్ళ శాతం ఎంత ఉంటుంది మీమాంస వచ్చింది. ఆయన రామలింగడిని అభిప్రాయం అడిగారు. న్యాయంగా చెప్పాలంటే ప్రపంచంలో గుడ్డివారి సంఖ్య చాలా ఎక్కువ అన్నాడు రామలింగడు. రాయలవారు ఆశ్చర్యపోతూ, ఈ మాట రుజువు చేయగలవా అన్నారు. రేపు రుజువు చేస్తాను అన్నాడు రామలింగడు వెంటనే. మర్నాడు రామలింగడు ఒక మంచపు చక్రాన్ని నులకం ఉందా తీసుకుని రాయలవారు వెంట పెట్టుకుని నది వద్దకు వెళ్ళి అక్కడ మంచాన్ని దించి దాన్ని నులకన అల్లసాగాడు. ఈ వింత ప్రవర్తన చూసి రాయలు ఏం చేస్తున్నావు అని ఆశ్చర్యంగా అడిగారు. రామలింగడు వెంటనే ఒక కాగితం మీద గుడ్డివాళ్ళ జాబితా రాయడం నేను మొదలుపెట్టాను అన్నారు. క్రమంగా అక్కడికి ఎందరో వచ్చారు. వాళ్ళలో ఏం చేస్తున్నావు అని అడిగిన వారందరినీ గుడ్డివాళ్ళ జాబితాలోనే ఆ మంచం అల్లేది నువ్వు పడుకోబోవడానికేనా అని అడిగిన వాళ్ళ పేర్లు కళ్ళు గల వారికి జాబితాలో చేర్చేశాడు. తర్వాత ఆ జాబితాలు రెండు రాయల వారికి చూపించి, ప్రభు, కళ్ళున్న వారికంటే గుడ్డివాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు చూడండి అన్నాడు. నన్ను గుడ్డివాళ్ళ జాబితాలో మొదట రాసావేమిటి అన్నారు రాయలవారు. నేను నులక మంచం అల్లడం చూసి కూడా ఏం చేస్తున్నావు తమరు అడగలేదా? మిగతా వాళ్ళంతా కూడా అలా అడిగిన వాళ్ళే అని రామలింగడు జవాబు చెప్పాడు. చూసారా మరి ఎలాగా ప్రశ్నకు సమాధానం ఎలా చెప్పారు? రామలింగ కవి ఎన్ని రకాలుగా రాయలవారి పరీక్ష పెట్టినా అన్నిట్లో కానీ నెగ్గుకుంటూ ఆయనకి ఎన్నో రకాలుగా తన వంతు సహాయంగా ఎన్నో రకాలుగా చేస్తూ విజయనగర సామ్రాజ్యాన్ని కాపాడుకుంటూ వచ్చాడు మన రామలింగ కవి. తన తెలివితేటలతోటి ఎందరో కవుల్ని పరిగెట్టించాడు. ఎంతో ఎన్నో రకాల గొప్ప గొప్ప పద్యాలను కూడా రాశాడు. మన రామలింగ కవిని మనం ఎప్పటికీ మర్చిపోలేము. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.